స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీవు మొరపెడితే అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు 56వ కీర్తన 9వ వచనం. నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు. స్నేహితులారా, మనందరి జీవితాలలో మనము సహించలేని విషయాలెన్నో, భరించలేని విషయాలెన్నో సంభవించడాన్ని మనము గమనిస్తాం. అలాగుననే ఎల్లప్పుడూ మన నష్టాన్ని, కష్టాన్ని కోరుకునే శత్రువులు ఏదో ఒక హాని, ఏదో ఒక రకమైన కష్టము, కన్నీరు మనకు కలిగించాలని నిరంతరము ప్రయత్నించేటటువంటి వారుగా ఉంటారు. అయితే ఈ శత్రువులను అదుపు చేయడానికి, నీవు అంటే గిట్టనటువంటి వారిని అదుపు చేయడానికి నీ శక్తి, నీ సామర్థ్యము, నీ ఆలోచనలు, నీ దగ్గర ఉన్న పరపతి సరిపోకపోవచ్చు. నిరంతరము వారిని అదుపు చేయడం, వారి ఆలోచనలు తెలుసుకోవడం అనేది అసాధ్యమైన విషయంగా ఉండవచ్చు. అదే రీతిగా శత్రువులు అంటే కేవలము మనుషులని మాత్రమే కాదండి. సాతాను కావచ్చు, సాతాను శోధనలు కావచ్చు, కుయుక్తులు కావచ్చు. అదే రీతిగా శత్రువు అంటే భౌతిక సంబంధమైనటువంటి మనుషులు మాత్రమే కాదు, మన జీవితాన్ని ఎంతో కాలంగా పీడిస్తూ ఉన్న సమస్యలు, బంధకాలు, మన జీవితాన్ని ఎంతో కాలంగా బాధ పెడుతూ ఉన్నటువంటి కొరతలు, అవమానాలు, కన్నీళ్ళు, నీ జీవితంలో ఏది నీ కన్నీటికి కారణమైందో, ఏది నీ జీవితంలో నెమ్మది లేకుండా దూరం చేస్తూ ఉందో వాటన్నిటినీ శత్రువులుగా అర్థము చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా అలాంటి శత్రువులను కంట్రోల్ చేయడానికి కానీ, జీవితంలో నుండి వారిని వెళ్ళగొట్టడానికి కానీ నిత్యము ఏదో ఒక ప్రయత్నాన్ని జరిగించేటటువంటి వారుగా ఉంటారు. అయితే సంపూర్ణంగా వారిని కంట్రోల్ చేయడము, సంపూర్ణంగా వారిని జీవితంలో నుండి వెళ్ళగొట్టడం అనేది మన వల్ల కాకపోవచ్చు. ఇలాంటి తరుణంలో నిజమే, నాకు చాలా మంది శత్రువులు ఉన్నారు, చాలా శత్రువుల లాంటి సమస్యలు ఉన్నవి, ఈ కోణంలో వాటిని నేను ఏ రీతిగా అదుపు చేయగలను, నా జీవితంలో ఇబ్బంది కలగకుండా వారిని ఏ రీతిగా వెళ్ళగొట్టగలను అనే సందేహము, బాధ తలెత్తినటువంటి సందర్భంలో దేవుడు మనకిచ్చుచూ ఉన్న గొప్ప ఆదరణ ఏంటంటే, చూడండి, శత్రువులను కంట్రోల్ చేయాలనంటే, అనానుకూల పరిస్థితులను కంట్రోల్ చేయాలనంటే పోలీసు వారు అవసరం ఉండొచ్చు, డబ్బు అవసరం ఉండొచ్చు, అధికారం అవసరం ఉండొచ్చు, పేరు ప్రఖ్యాతులు, ప్రభావము, బలము, శక్తి, ఇవన్నీ అవసరమై ఉండొచ్చండి. కానీ ఇవన్నీ మనకు అందుబాటులో ఉంటాయి, ఇవన్నీ మనం కలిగి ఉన్నాము. వారిని కంట్రోల్ చేయడానికి అని అంటే మన దగ్గర ఇవి అందుబాటులో లేని సందర్భం. అలాంటి సందర్భంలో దేవుడు ఈ ఆదరణకరమైన, నీవు ధైర్యంగా ఉండగలిగిన, నీ శత్రువుల విషయంలో, పరిస్థితుల విషయంలో ఏ బాధకి గురి కాకుండా సంతోషంగా ఉండగలిగిన మార్గాన్ని ఆయన నీ కొరకు తెరిచిన దేవుడుగా ఉండినాడు. అదేమనంటే ఆయనకు మొర్ర పెట్టడం. ఎప్పుడైతే దేవునికి మొర్ర పెట్టడం మనం ప్రారంభిస్తామో, ఆయనను అడగడము, ఆయన మీద ఆధారపడము, ఆయన సన్నిధి లేక ఆయన యొక్క కాపుదలనే నిజమైన భద్రతను ఇవ్వగలదు అని మనం గ్రహిస్తాము.
మన మొరలను బట్టి దేవుడు మన శత్రువులు మన యొద్దకు రాకుండా వెనుకకు తిరిగి వెళ్ళిపోయే కార్యాన్ని, అద్భుతాన్ని మన జీవితాలలో జరిగించేటటువంటి దేవుడు. గనుక శత్రువులతో నలిగిపోతూ ఉన్నావా? అనానుకూల పరిస్థితులతో నలిగిపోతూ ఉన్నావా? జీవితంలో సహించలేని, భరించలేని పరిస్థితులు నాకు సంభవించినవే అని దిగులుతో జీవించేటటువంటి వాడవుగా ఉన్నావా? ఒకసారి ప్రభువును ఆశ్రయించి చూడు, ఒకసారి ప్రభువునకు మొర్రపెట్టి చూడు. దేవుడు నీ జీవితంలో అద్భుతములను జరిగించడానికి సిద్ధంగా ఉన్నారు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మా మొర్రలను వినే దేవుడవయ్యా, మా మొర్రలను వినే శక్తితో యుక్తితో కూడిన కార్యములను మా జీవితంలో జరిగించే దేవుడవయ్యా. సహించలేని, భరించలేని పరిస్థితులు, శత్రువులు ప్రతిదినం మనల్ని విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నిస్తూ ఉన్న వేళ మీకు మొర్ర పెట్టినప్పుడు ఉన్నతమైన భద్రత, కాపుదల మా జీవితాలలో అనుగ్రహించగలిగిన రక్షకుడవని మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డల జీవితంలో ఏ ఏ కలవరములు, కన్నీళ్ళు, సహించలేని, భరించలేని పరిస్థితులను అనుభవిస్తున్నారు, మీరు జ్ఞాపకం చేసుకొని వారి చింతలలో, భారములలో నుండి విడుదల దయచేసి దిన దీవెనలతో వారిని దర్శించండి. వారి చేతల పెట్టిన కార్యములన్నిటి అందు మీ నడిపింపు గొప్పగా అనుగ్రహించవలసినదిగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిగించుకొనుచున్న బిడ్డలకు మీ కృప దయచేసి దీవెనలతో నింపి రానున్న కాలమంతా గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.